హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ వీడియోలో రైతులకి అలాగే rythu Bharosa నిధుల కోసం ఎదురు చూసే వాళ్ళకి, అలాగే Rythu Bharosaకి సంబంధించిన సమాచారం తెలుసుకోవాలనుకునే వాళ్ళకి చాలా స్పష్టమైన సమాచారం ఇవ్వబోతున్నాను. అందరికీ ఉపయోగపడుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. అసలు తెలంగాణ రాష్ట్రంలో rythu Bharosa అనేవి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకి జమ చేశారు, అసలు ఏ ఏ జిల్లాలలో ఎంత మొత్తాన నిధులని జమ చేశారు, అలాగే ఈ rythu Bharosa రాని వాళ్ళు ఏం చేయాలి అనే సమాచారాలను ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే పది ఎకరాల ఉన్న వాళ్ళకి అసలు rythu Bharosa వస్తుందా లేదా ఐదు ఎకరాలకి ఆపేస్తారా అనే అప్డేట్స్ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. రెండు నిమిషాల వీడియోలో మీరు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేయండి. ఇక వీడియోకి వెళ్ళిపోయే ముందు మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న. మీ ఖాతాలో rythu Bharosa నిధులు ఎకరాకి ఆరు వేల రూపాయల చొప్పున మీకున్న పట్టాకి జమ అయ్యాయా కాలేదా? జమ అయితే ఎస్ అని కామెంట్ చేయండి, జమ కాకపోతే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో మీ సమాధానాన్ని తెలియజేయండి. అందరూ ఒకసారి కామెంట్ సెక్షన్ బాక్స్ని చూడండి. తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇక వీడియోకి వెళ్తే ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వచ్చింది అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎకరాకి ఆరు వేల రూపాయలు జమ కావాల్సిన దగ్గర కేవలం మూడు వేలు జమ కావటం, రెండు వేలు జమ కావటం లాంటివి జరుగుతున్నాయి కాబట్టి తెలియజేస్తున్నాను. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు rythu Bharosa ఎన్ని ఎకరాలకి జమ అయింది ఒక స్పష్టతనిస్తాను. మీకు ఇక్కడ ప్రూఫ్స్తో సహా చూపించాలనే ఈ ఆర్టికల్ మీ ముందుకు తీసుకొచ్చాను. సో దాన్ని పరిశీలన చేసిన తర్వాత మరింత సమాచారం తెలియజేస్తాను. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు ఎకరాల వరకు Rythu Bharosaను ప్రభుత్వం జమ చేసింది. ఇందుకు గాను నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను సుమారుగా యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల మంది రైతుల ఖాతాలలో వీరి వీళ్ళకి సంబంధించిన డెబ్బై ఏడు లక్షల ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం నిధులను విడుదల చేసింది. మొన్న మంగళవారంతో కలుపుకొని ఆ మంగళవారం రోజు ఒక్కరోజు రెండు వందల కోట్ల రూపాయలు సుమారుగా విడుదల చేసింది. నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన వాళ్ళకి, నాలుగు ఎకరాల లోపు అంటే నాలుగు ఎకరాల ఒక్క కుంట ఉన్నా కూడా మీరు అనర్హుడే. మూడు నుండి నాలుగు మధ్యలో ఉన్న వాళ్ళకే ఈ సమాచారం అన్నమాట. మరి మిగతా వారికి ఎప్పుడు రానుందంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, మరో రెండు రోజులలో ఐదు ఎకరాల వాళ్ళ వరకు పంట పెట్టుబడి సాయం అంటే మార్చి ముప్పయో తారీఖు కంటే ముందే ఐదు ఎకరాల లోపు అనేవి నిధులు జమ కాబోతున్నాయి. ఎందుకంటే మార్చి ముప్పై ఒకటో ముప్పయో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో హుజూర్నగర్ నియోజకవర్గంలో సన్న బియ్యం కార్యక్రమం ఉండబోతుంది. ఆ సభలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మేము ఐదు ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో rythu Bharosa ఇచ్చామనే మాట మాట్లాడే సందర్భం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మార్చి ముప్పయో తారీఖు కంటే ముందే అంటే ఇరవై తొమ్మిది బహుశా రేపే rythu Bharosa నిధులు ఐదు ఎకరాల లోపు వాళ్ళకి జమ కావచ్చు. అంటే ఐదు ఎకరాలకు మళ్ళీ ఒక్క కుంట ఎక్కువ ఉన్నా కూడా జమ కాకపోవచ్చు అనేది అయితే నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం యొక్క వైఖరి విధానం ఈరోజు ఆ విధంగా ఉన్నది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఏ జిల్లాలో రిలీజ్ చేశారంటే నల్గొండ జిల్లాలలో విడుదల చేయడం జరిగింది. మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను రిలీజ్ చేశారు అత్యధికంగా. ఆ తర్వాత సంగారెడ్డిలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు అనేవి విడుదల చేయడం జరిగిందనే సమాచారం కూడా చూసుకోవచ్చు. సో ఇక ఇంకొక అప్డేట్ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa ల కోత జరుగుతుంది. అదేంటి అంటే రైతు మొత్తం భూమికి జమ కాని డబ్బులు అని చెప్పేసి చూసుకోవచ్చు. రెండు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలుంటే దానికి రావాల్సింది పదిహేడు వేల ఏడు వందల రూపాయలు అయితే వచ్చింది పద్నాలుగు వేల రూపాయలు. ఎందుకు అంటే కొన్ని కొన్ని కాదు, దాదాపుగా మూడు లక్షల ఎకరాల స నెంబర్లు ఎకరాలు బ్లాక్లో ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. సో ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? వెంటనే మీ సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారం అందించాలని పై అధికారులు చెప్తున్నారు. సో కాబట్టి మీకు నేను తెలియజేసే సమాచారం అర్థమైంది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తదుపరి వీడియోలో మీకు మరింత సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.